ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. రేపటి నుంచి రైతు బంధుని అయితే విడుదల చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. అయితే ఒక్క తప్పు అయితే చేయకండి, లేదంటే మీకైతే raithu bandu అయితే రాదండి. ఇక ఆ తప్పు ఏంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, యాసంగి నాట్లు ముమ్మరంగా సాగుతున్న raithu bandu రాలేదని ఆందోళనలో ఉన్న అన్నదాతలకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుభవార్త అయితే చెప్పారు. రేపటి నుంచి ఎక్కువ మందికి raithu bandu విడుదల చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ నెలాఖరు నాటికి అంటే యొక్క జనవరి 31 నాటికి అందరికీ డబ్బులు అందేలా చూడాలన్నారు ఈ యొక్క మంత్రి. సకాలంలో నిధుల విడుదలకు సర్కార్ కట్టుబడి ఉందని, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, ఇప్పటి వరకు 27 లక్షల మందికి సాయం అందినట్లయితే అధికారులు తెలియజేసినట్లయితే మంత్రి అయితే చెప్పుకొచ్చారు. అయితే రేపటి నుంచి మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారందరికైతే raithu bandu అయితే పడబోతుంది. ఎవరైతే raithu bandu పడలేదో వారందరికీ కొంచెం వేచి అయితే చూడాల్సి ఉంటుందండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.